పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో. నూతన సంవత్సరం నూతన బాదుడు. ఏపీలో ల్యాండ్ రిజిస్ట్రేషన్ ఛార్జీల పెంపు. ఇప్పటికే కసరత్తు చేపట్టిన చంద్రబాబు సర్కార్ రిజిస్ట్రేషన్ ఛార్జీలు పదిహేను నుంచి ఇరవై శాతం పైకి. ఏపీలో ల్యాండ్ రిజిస్ట్రేషన్ ఛార్జీలను పెంచేందుకు రంగం సిద్ధం చేసింది ప్రభుత్వం. ఆ మేరకు ఇప్పటికీ కసరత్తు చేపట్టిన చంద్రబాబు సర్కార్ అమలు తేదీని ఫిక్స్ చేసింది. రిజిస్ట్రేషన్ ఛార్జీలు సగటున పదిహేను నుంచి ఇరవై శాతం పెరిగే అవకాశం ఉందన్న ప్రభుత్వం చరిత్రలో తొలిసారిగా కొన్ని ప్రాంతాల్లో రిజిస్ట్రేషన్ విలువలను తగ్గించబోతున్నట్లుగా ప్రకటించింది. ఫిబ్రవరి ఒకటి నుంచి రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెంచుతామని ప్రకటించింది ఏపీ ప్రభుత్వం. రిజిస్ట్రేషన్ అండ్ స్టాంప్స్ శాఖపై సమీక్ష నిర్వహించిన మంత్రి అనగాని సత్యప్రసాద్ గ్రోత్ సెంటర్ల ఆధారంగానే రిజిస్ట్రేషన్ ఛార్జీలు ఉంటాయని స్పష్టం చేశారు. సగటున పదిహేను నుంచి ఇరవై శాతం వరకు పెంచుతామని జనవరి పదిహేను నాటికి అధికారులు నివేదిక ఇవ్వాలని ఆదేశించారు. చరిత్రలో మొదటిసారిగా కొన్ని ప్రాంతాల్లో భూమి రిజిస్ట్రేషన్ విలువను తగ్గించబోతున్నామని చెప్పారు. అలాగే కొన్ని ప్రాంతాల్లో పెంపుదల కానీ తగ్గింపు కానీ ఉండవని యథాతథంగా ఉంటాయన్నారు. గత ప్రభుత్వం శాస్త్రీయ పద్ధతిలో కాకుండా ఇష్టానుసారంగా రిజిస్ట్రేషన్ విలువలు పెంచిందని ఆరోపించిన మంత్రి ఆ పొరపాట్లను ఇప్పుడు సరిచేస్తామని చెప్పారు. వాస్తవానికి జనవరి ఒకటి నుంచి రిజిస్ట్రేషన్ ఛార్జీలు సవరించాలని భావించింది ఏపీ ప్రభుత్వం. అయితే పలు వర్గాల నుంచి వచ్చిన వినతులతో అమలు తేదీ వాయిదా వేసింది. భూముల రిజిస్ట్రేషన్ విలువలను సవరించడం ద్వారా ఆదాయం పెంచుకోవాలని ప్రభుత్వం భావిస్తుంది. ఈ మేరకు అన్ని జిల్లాల జాయింట్ కలెక్టర్లు కొత్త ధరలను ప్రతిపాదించి ప్రజాభిప్రాయాన్ని సేకరించాలని రెవెన్యూ శాఖ ఆదేశించింది. భూములకున్న డిమాండ్, ప్రస్తుతం ఉన్న ధరలను పరిశీలించి కొత్త ధరలపై ముసాయిదాలు తయారు చేయాలని చెప్పింది. ఏపీలో గత ఐదేళ్లలో భూముల మార్కెట్ రిజిస్ట్రేషన్ ధరలు పలుమార్లు పెరిగాయి. దీంతో పట్టణాల్లో రిజిస్ట్రేషన్ ధరలు మార్కెట్ ధరలకు సమానంగా చేరాయి. ఈ క్రమంలో ఏరియాల ఆధారంగా రిజిస్ట్రేషన్ ఛార్జీలను హేతుబద్ధీకరిస్తామని చెప్తుంది ప్రభుత్వం. సాధారణంగా ప్రభుత్వ లెక్కల్లో ఉండే భూమి విలువకు బహిరంగ మార్కెట్లో ఉండే విలువకు వ్యత్యాసం ఉంటుంది. ఈ విధానంలో భూమి కొనుగోలు చేసేవారికి తక్కువ ధరకు నివాస భూమి లభించడంతో పాటు అమ్మేవారికి లాభసాటిగా ఉండేది. ఈ విధానంలో ఆదాయాన్ని కోల్పోతామని గుర్తించిన ప్రభుత్వం రిజిస్ట్రేషన్ విలువలను ఎప్పటికప్పుడు సవరిస్తుంది. మరోవైపు రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెరగనున్న నేపథ్యంలో రాష్ట్రంలో సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాలు రద్దీగా మారాయి. సాధారణ రోజులతో పోలిస్తే రెట్టింపు సంఖ్యలో రిజిస్ట్రేషన్లు జరుగుతున్నాయని చెప్తున్నారు అధికారులు. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM. పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో.